సమకాలికుల్లో నీతో పాటు ఉండేటువంటి లీడర్లో ఏ రకంగా చూసినా you are the best chief minister, you are the best leader. నా వరకు నేను మీ పార్టీలోకి వస్తే గెలుస్తా, ఇంకో పార్టీలు ఉంటే ఓడిపోతా అనేది ఏం లేదండి. మా తాడిపత్రి మా తాడిపత్రి, దాన్ని ఎవరు ఏం చేయలేరు. అయినా నేను చెప్తున్నా, ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధి దృష్ట్యా, ఈ రాష్ట్రం శ్రేయస్సు దృష్ట్యా ముందు తరాల వారికి వాళ్ళ అభిప్రాయం, వాళ్ళ అదృష్టం కొద్దీ నువ్వు దొరికిరావయ్యా, ఇదిగో నీ ఎంట నేను వస్తా అని చెప్పాను తప్ప నేను నాకు మంత్రి పదవి ఇస్తావా, నన్ను ఏం చేస్తాను, నేను ఇంతవరకు అడగలా, నేను అడగను కూడా. మన కోసం, మన పిల్లల కోసం, మన రాష్ట్రం బాగు కోసం ఇంకొక 5 సంవత్సరాలైనా ఆయన ఉండి తీరాల్సిందే. రేపు రాబోయేటువంటి సంవత్సరాల్లో కూడా మనం తెలుగుదేశం ఎమ్మెల్యేలు గెలిపించాలా, తెలుగుదేశం ఎమ్మెల్యేలు గెలిపించాలనే దానికంటే కూడా Chandrababu Naidu ముఖ్యమంత్రి చేసుకోవడానికి ఖచ్చితంగా ఎమ్మెల్యేలు అందరినీ గెలిపించండి. మీరు బాగుపడండి, మేము బాగుపడతాం, రాష్ట్రం బాగుపడుతుంది, మన పిల్లలు బాగుపడతాయి. మన కోసం, Chandrababu Naidu కోసం ఓటు వేయండి, ఇంకా మన అభివృద్ధి కోసం, మన పిల్లల బాగు కోసం. ఏ